ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలో వైసీపీ ర్యాలీని అడ్డుకున్న టీడీపీ నాయకులు. వైసీపీ నాయకులకు టీడీపీ నాయకుడి మధ్య వాగ్వివాదం. పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన వాగ్వివాదం.
మాట్లాడాలండి. ఉండండి ఉండండి, మీడియాతో మాట్లాడతా. ఏం హైలైట్ కాదు, హైలైట్ కాదు, హైలైట్ కాదు.
నాయుడు గారు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
మీరు నన్ను వస్తారండి. మీ సీఐ ఏం చేస్తున్నారు చెప్పండి.
ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు అడ్డుకుంటున్నారు? మీరు మాట్లాడండి, మీరు మీడియాతో మాట్లాడండి. కాదు, ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి లక్ష ముప్పై వేల కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఇలా సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగ రాజ్యం అంటున్నారు. పైన పబ్లిక్ అంతరాయం, సిగ్గు లద్దుండాలా మాట్లాడేదానికి.
ప్రజా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా, మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
ర్యాలీ నేను అడుకోవట్లేదండి. మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ భూత భూతలు తిరుగుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ ఏమీ చేయకుండానే త్రీ not seven కేసులు పెట్టి తప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.